అమ్మా, సిపాయి అది ఇట్లా నడు బిడ్డ.
నాకు లంచ్.
నడు.
మెత్తగా.
గదైతే నడు, నాకు కొత్త నడు. ఇంకా నడు.
ఏముంది అంత
అదొకటి పెట్టుకోవాలి. అలా. అలా.
అది లోపలికి తీసుకుంటాడు గంట పెద్దది పెట్టినా.
అగో అన్న.
తట్టుకుంటది. గింత పెద్దదా?
నీళ్ళు కూడా లేవు అందుబాటులో. కొంచెం ఏదో పెట్టి పెట్టినట్టు పెట్టు. ఇంటికి వెనక మస్తు పెడదురు.
ఒక మెతుకు.
ఏ వదినే, ఇటు బాగా పెట్టకు.
పక్క పెట్టకు.
జస్ట్ అని చూడు.
ఇంకా దాయ మీ తమ్ముతో నువ్వు.
ఇట్లా ఫ్రంట్.
ఇగో అందరికీ తమ్ముడు. అబ్బి నాయన దాయ్. నాని.
కుక్కు. మంచిగా వండబెట్టకు వదిన.
అబ్బా, ఏ నువ్వే పెట్టు.
నేను ఇంకా స్టార్ట్ కూడా చేయలే.
అగా తీసేయరు వదిన.
లేదు, అది తీసేయి, అది తీసేయి.
అగా వాడు కక్కుతుండు ఇట్లాను.
ఇక పెట్టకి, ఏం పెట్టకు.
పాలు పెట్టాను ఫస్ట్ పోతే.
ఆ, ఆ, పెట్టు.
ఓకేనా?
ఓకే. శ్రేయాంశ్, గట్ల నోట ఏళ్ళు పెట్టి పెట్టినట్టు పెట్టు. అమ్మో, గట్ల పెడితే మంచిగా ఉండు అన్న. అబ్బా చిట్టిగా ఆమ్ తిన్నావా? ఇక నువ్వు గట్ల.
ఏం తిన్నాక మళ్ళీ ఏం తినబెట్టాలనే ఈ గుడ్డుకు? ఈ గుడ్డుకు నేను తిన్ననే అప్పుడే నీకంట బతకాలే.
కొంచెం పెట్టి పెట్టినట్టు పెట్టు, బాగా పెట్టకు.
అన్న తిని కట్టున్నాడు వీడు.
అన్న పెట్టు. ఏంటన్నా అది సపరిస్తాడు ఆయన.
గట్ల ఏళ్ళు లోపటికాను. సూపర్. ఈ ఉంగరం తీసేయవా? ఒక్కరు పెట్టిరుగా ఉంగరం.
ఏ అందరు పెట్టాలి. ఏంటి నువ్వు?
ఇక అవి.
జీ, జీ, గిట్ల నాకు పెట్టు నాయన.
Start start. Milky, ఇక తమ్మునికి పెడుతుందా?
ఇగో సామి ఇట్రా.
ఏ, ఆమెకు ఒకటి నలిసి అత్తమ్మ నోట్లో పెడుతుంది.
కూకో.
ఏ మొత్తం కదా.
అక్కడ చూడరా.
అబ్బి, నువ్వు పెట్టు.
ఏంటిది?
చిట్టిగా.
ఏం చేస్తున్నావు? ఏయ్, ఏం చేస్తున్నావు? అద్దు, గుళ్ళేది అద్దు.
నాయన.
మనమే పెట్టాలి కదా.
అద్దు.
మనం వచ్చినప్పుడు పెట్టుకుందాం కానీ మనం ఇంటికి తీసుకుపోవద్దు. తప్పు. గిట్రా అబ్బు, గిట్రా.
అందులో మనం పోసుకోవాలి.
అన్నీ.
ఇది ఇగో, ఈ నూనెలో పోయి ఇది ఇంత.
అయ్యో, అబ్బికి పెట్టు ఇది.
అట్లా పోసిపోతారా?
ఆ రింగుతో పెట్టి.
కానీ ఇంత పోయాలి బిడ్డ.
జస్ట్ ఆని. కొంచెం కొంచెం అబ్బి బావ లాస్ట్. పెట్టబ్బులు.
చిక్కు చిక్కు.
నీళ్ళు నీళ్ళు.
ఏమే నోరు ఏలు లోపల పెట్టండి అన్నం ఏలు. గట్ల.
అన్నం పెట్టకురిగా.
అంతే.